మనిషి సహజంగా ఇంద్రియాలకు తాను లొంగి ఉంటాడు. అవి తనకు లొంగటం చాలా కష్టం. ఎక్కడో కానీ ఇది కుదరదు. ఉప్పు, పులుసు, కారం తింటున్న మనకు మరీ కష్టం. ఇవి మానేస్తే జితేంద్రియత్వం వచ్చేస్తుందని కాదు, అప్పో దానికి ఎన్ని పడాలి, తపస్సులు చెయ్యాలి. ఇంత చేసినా వస్తుందన్న నమ్మకమేముంది? శాల్యన్నం సఘృతం పయోదధియుతం భుంజంతి ఏ మానవాః తేషామింద్రియ నిగ్రహో యది భవేత్ వింధ్యః ప్లవేత్ సాగరం అంటాడు భర్తృహరి. ఆకులలములు తిని, గాలి తిని, నీరు త్రాగి తపస్సులు చేసిన విశ్వామిత్రాదులకే ఇంద్రియాలు లొంగక గంగవెర్రులెత్తించేసాయి. మహారాజభోగాన్నం అప్పుడు కాచిన ఘుమఘుమలాడే నెయ్యి పప్పులో వేసుకుని కూరలతో, పిండి వంటలతో, పాయసాలతో తేన్పు వచ్చే వరకు భోజనం చేసే మనకు జితేంద్రియత్వమా? వింధ్యం సముద్రాన్ని తేలిపోదు. నిజమే, కానీ మనిషి అన్నాక కుదిరినా కుదరకపోయినా తన ప్రయత్నం చివరి వరకు చేస్తూనే ఉండాలి. ఏమో ఎప్పుడు ఫలిస్తుందో. ఆ మాత్రం నిరీక్షణం చేయకపోతే ఎట్లాగయ్యా? బాగుంది, చూద్దాం. చూద్దాం కాదు, చేద్దాం. అట్లాగే చేద్దాం. ముందు ఇదేమిటో, వీటి సంగతి సందర్భాలు ఏమిటో తెలుసుకొని అయితే విను. సతత ప్రసరే విషయే జితేంద్రియత్వం యది భవేత్ పుంసః ఇహ చ నమనోభిఘాతః పరత్ర చ సుఖం భవతి. నిరంతరం సాగే భోగ్య విషయాలపై ఇంద్రియ నిగ్రహం కనుక ఏర్పడితే ఇక్కడ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, అక్కడ సుఖమే సుఖం. ఇంద్రియాలు విషయాలతో కలవటమే భోగానుభవం. కన్నుంది, చూడటానికి ఎన్నో ఉన్నాయి. చూసేవాటిని కన్ను చూడటమే నేత్రానుభవం. వినటానికి చెవులున్నాయి, వినాలనుకున్న వాటిని చెవి వినగలదు, ఇదే శ్రోత్రానుభవం. ఇట్లాగే అన్నీని. అయితే ఓ చిక్కుంది ఇక్కడ. కనిపించిన దృశ్యాలనన్నింటినీ కన్ను అంగీకరించదు, వినిపించే శబ్దాలనన్నింటినీ చెవి ఒప్పుకోదు. అందిన రుచులతో రసన తృప్తి పడుతుంది, వాటికి కొన్ని అభిరుచులుంటాయి. ఈ కంటికి వేళ తాజ్మహల్ చూడాలి, బృందావన్ గార్డెన్ చూడాలి, ఇట్లా ఏదో అనిపిస్తుంది. చెవి అంతే, ఏదో వినమంటే కాదు, తాను మెచ్చింది వినాలి. ఉషావుతుప్పును వినాలి, అనుభ్యలోటాను వినాలి, బాలమురళిని వినాలి, భానుమతిని వినాలి. ఇలా ఇలా అంతటా అది పోతుందా? రేపు మళ్ళీ వినూత్నమైన వాంఛ. ఇట్లా ఎన్ని తీరుస్తావు? దీనికి అంతు అంటూ ఉంటుందా? కడలి తరంగాల్లాంటివి. సముద్రంలో అలలు లేకుండా ఎప్పుడుంటుంది? కర్మం చాలక సముద్రం కాసేపు నిద్రపోయి నిశ్శబ్దంగా ఉందంటే ఏదో పెనుప్రళయం వచ్చి ఆ తరంగాలు, అవి తరంగాలేమిటి, తాళ ప్రమాణంగా ఉవ్వెత్తున మిటకెగసి అట్టహాసంతో తాండవాలు కావిస్తాయి.
ఇంద్రియ వాంఛలు అంతే. చూస్తున్న కొద్దీ, వింటున్న కొద్దీ, తింటున్న కొద్దీ ఇంకా కావాలి, ఇంకా కావాలి అని అరుస్తూనే గోల పెడుతూ ఉంటాయి. వాటిని తీరుస్తూ మనిషి బతకలేడు. ఎక్కడో ఒక దగ్గర ఆపు చెయ్యక తప్పదు. చేసేవు, చెయ్యగలిగేవు, ఇహ బాధ లేదు. వాటిని అడ్డుకొన్నాక సుడులు తిరిగి గంగవెర్రులెత్తి కలగుండు పడి ఎటుపోవాలో తెలియక దారి తెన్ను కానక కొంతసేపు సతమతమైనాక చల్లగా మెల్లగా వెనక్కు మళ్ళుతాయి, మనస్సును ముసురుతాయి. మేం చెప్తే విన్నావా? ఎంత నిగ్రహం, ఎంత దీక్ష, ఎంత ఏకాగ్రత, ఎంత అచంచలత. అబ్బే, అతన్ని మళ్ళీ మనం కన్నెత్తి చూడటమే, పిచ్చికళ్ళలు పోవటమే. ఓసి మీ వెర్రికూల, మీరుండేది ఆయన దగ్గరే కదుటే ఆ పాటి చనవు మీకు లేదా? ఆ పాటి నెనరు అతనికి మీపై లేదా? ఎందుకట్లా హడలిసేస్తున్నారు? మాకు చనవుంది, ఆయనకు నెనరు ఉంది. ఇవన్నీ సాగేది మేం మా ఇష్టం వచ్చినట్టు సంచరించేటప్పుడు, ఇప్పుడు కాదు. మేముగా అతని వశవర్తులమై ఆయన చూడమంటే చూడటం, ఇప్పుడు ఆయన దేన్ని చూడమంటే దాన్ని చూడటం. ఆయన వద్దనేప్పుడు ఎదురుగా ఏముందో మాకు కనపడదు, కనపడరాదు. ఎదురుగానే ఉన్న మా శక్తిని అటు ప్రసరింపచేయకుండా ఆయన మనసున పెట్టి ఉంచుతాడు. అప్పుడేమీ కనపడదు. అది దాన్ని జితేంద్రియత్వం అంటారు. అది ఇంతమందిని చూసాక ఈవేళకి ఈయనలో కనపడింది. అయితే దానివల్ల ఆయన కొరిగేదేమిటి? ఒరిగేదేమిటా? ఇక్కడ ఎంత మనశ్శాంతి! కొడదనుకున్నది కనపడదు, కలత ఉండదు, వలెననుకున్నది వచ్చి నిలుస్తుంది, ఎద పొంగుతుంది. సుఖానుభవం, విషయానుభవం ఆయన చేతిలో ఉంది. ఇక్కడున్నంతకాలం మనస్సుకు శాంతి. పరలోకానికి వెళ్ళాడు, శాశ్వతానందాన్ని పొందుతాడు. అట్లాంటి వారు బతికి సుఖపడతారు, చచ్చి సుఖపడతారు. కొందరు మహానుభావులు బతికి ఏడిపిస్తారు, చచ్చి ఏడిపిస్తారు.